హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా అత్తారింట్లో నా డే రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంటికి వెళ్ళేప్పటి నుంచి అసలు ఖాళీ లేదండి, ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాను. ఇంకా ముందు రోజు అయితే వచ్చాం కదండి, ఇంకా మొత్తం అయితే తుడిసేసాను. ఇంకా సందలాడిపోయిందని బూజు అయితే దులపలేదు. ఇంక పొద్దున్నే లెగిసి ఐదున్నర అవుతుందండి టైం వచ్చేసి. ఇంకా ఐదున్నరకి లెగిసి అయితే బూజులు అయితే దులిపేశాను. మొత్తం ఇంటి ముందు అయితే దులిపేసి ముందైతే తుడిసేసుకుంటున్నాను. తా తర్వాత అయితే గదులు తుడిచినప్పుడు అయితే గదులు అయితే బూజులు అయితే దులిపేశానండి. మొత్తం కూడా ఇలాగైతే శుభ్రం చేసేసుకుంటున్నాను. చాలా చెత్తగా ఉందండి బయట అయితేనే. బూజులు అయితే కొంచెం తక్కువే పట్టినాయి, మరి మాకు ఎక్కువ పట్టలేదు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే ఇంకా కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ మర్చిపోకుండా లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలు అయితే వచ్చేద్దామండి. ఇంకా బూజులన్నీ దులిపేశాక మొత్తం అంతా చూడండి చెత్త ఎంత వస్తుందో. పైన అయితే చిన్న చిన్న చీమల కింద అలా పురుగుల కింద పట్టేసినాయండి. మొత్తం అదంతా కూడా దులిపేశాను. చెత్త అంతా ఇలాగే ఎత్తేసి చెత్త దాంట్లో వేసేసి ఇంకా ఇంకా సామాన్లు అయితే కడగాలండి. రేపు శుక్రవారం కదండి. ఇంట్లో చాలా రోజులు అయ్యింది పూజ చేసుకుని. నేను వెళ్ళేప్పుడు కానుంచి పూజ అయితే చేయలేదండి. ఒక పది నెలలు అవుతుంది ఇంట్లో పూజ చేసి. దీపమైనా పెట్టుకుంటే చాలా మంచిది కదండి. మా ఆయన గారు మా అత్తయ్య గారు అయితే బయట ఉన్నారు కదా, ఇంట్లో దీపం పెట్టుకోవడం అయితే చాలా మంచిది. నేను ఇక్కడ ఉండట్లేదు కాబట్టి పూజ అయితే చేయట్లేదు. ఇంకా ఇక్కడ ఉంటే అత్తమాటలు చేసేదాన్ని. నేనైతే గురువారం శుక్రవారం కూడా పూజ అయితే చేస్తానండి ఇంట్లోని. ఇంకా శుక్రవారం కదా అని చెప్పేసి మొత్తం శుభ్రం చేసేసి బట్టలన్నీ గుంజేసుకుంటున్నానండి. పూజ అయితే చేసుకుందామని రేపు పొద్దున్న శుక్రవారం కాబట్టి. ఇంకా బట్టలు అయితే ఇలాగైతే గుంజేస్తున్నానండి. ముందైతే నానబెట్టేసాను. ఇంకా గుంజేసి మా పెద్దమ్మ వాళ్ళ చుట్టాలు ఉన్నారండి ఇక్కడ మాకు దగ్గరలోని, వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి ఇంకా బట్టలు అయితే ఉతికేస్తున్నాను. ఇలాగా ఒక అరగంట అవుతుందండి నానబెట్టేసి ఇంక మొత్తం కూడా. ఇక ఇక్కడే గుంజుతానండి, మా ఇంటికాడ టైల్స్ మీద గుంజేస్తాను. ఇంకా సబ్బు అయినా పెట్టేసానండి. సబ్బు అయినా పెట్టేసి ఇలా గుంజేసి ఇంక పిండేసి పైన డాబా పైన ఎండేసేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి ఇంకా బట్టలు కూడా ఇలాగే ఎండేసేస్తున్నానండి మొత్తం కూడా. అసలు మామూలుగా లేదండి ఎండ. టైం వచ్చేసి ఏడున్నర ఎనిమిది కూడా కాలేదండి. మొత్తం ఎండ అయితే ఎక్కువ వచ్చేస్తుంది. అస్సలు ఇంకా పదకొండు పన్నెండింటికి అయితే ఇంకా అసలు డాబా మీదకి వెళ్ళలేము, అంత ఎండగా ఉంటుంది అనేసి ఇంకా పొద్దున్నే గుంజేస్తున్నాను బట్టలు. కిందకి అద్దెకి ఇచ్చాం కదండి, వాళ్ళైతే బట్టలు అయితే ఎండేసుకున్నారు. ఇంకా పక్కకు జరిపేసి అన్నీ కూడా పొద్దుగాని ఇంకా బట్టలు అయితే ఇలాగే ఎండేసేస్తున్నాను మొత్తం కూడా. గాలి మాత్రం చాలా బాగా వేస్తుందండి మా ఇంటి పైన అయితే, డాబా పైన చాలా బాగా వేస్తుంది గాలి. ఇంకా బట్టలన్నీ ఇలాగే ఎండేసేస్తున్నానండి మొత్తం కూడా. ఇంకా ఎండేసేసి కిందకి వెళ్ళి బ్రష్ అయితే చెయ్యాలి. ఇంకా బ్రష్ కూడా చేయలేదు. ఇంకా బ్రష్ అయితే చేసేసి ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంక పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్దామని చెప్పేసి అందరం కూడా భోజనం అక్కడే చేస్తామండి. ఇంకా భోజనం చేసి వద్దామని చెప్పేసి ఇంకా పొద్దున్నే కూడా వెళ్తున్నాము. ఇంకా అందరం కూడా ఇలాగైతే రెడీ అయిపోయామండి. ఇంకా అయితే బయలుదేరుతున్నాము. మా అమ్మాయి అయితే అసలు ఎండకి అసలు ఉండలేకపోతుందండి. అక్కడ మా ఇక్కడ మా ఇంటికాడ అయితే అంత ఎండ ఉండదు కాబట్టి అక్కడ అస్సలు ఉండలేకపోతుంది. అత్త మాటలు వాటర్ తాగుతుందండి. వాటర్ అస్సలు వదిలిపెట్టట్లేదు. ఇంకా ఈ అన్నం కూడా ఏమీ తినట్లేదు. ఇంకా ఎక్కువగా మంచినీళ్ళే తాగుతుంది. ఎండకి అంత అలా ఉంది ఎండ అయితే. ఇంకా ఇంకా అందరం కూడా బయలుదేరుతున్నాము పెద్దమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా ఇది వచ్చేసి సాయంత్రం ఐదు అవుతుందండి. ఇంక పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా భోజనం చేసేసి ఇంకొంచెం కూర్చుని వచ్చేసామండి. ఇంకా సాయంత్రం అయితే మా చెట్టు ఉంది కదండి, ఇంకా బొండాలు అయితే తీసుకుని తాగుదామని కొన్ని కాయలు అయితే తీసేసారండి. ఇంకా అవన్నీ కాయలు అయితే తీసేసి ఇంట్లో వేసేద్దామని చెప్పేసి కొన్ని కాయలు అయితే తీసేసాము. ఇంకా బొండాలు మేము ఇంకా ఇప్పుడప్పుడే రాం కాబట్టి ఎందుకు వేస్ట్ అయిపోతాయని చెప్పేసి ఇంక బొండాలు అయితే తాగుదాము, చాలా ఎండగా ఉంది కదా అని చెప్పేసి బొండాలు అయితే తీసారండి మా నాన్నగారు. ఇంకా నేను కూడా కొద్దిగా అయితే తీసి ఇంకా బొ బొండం కొట్టి మా అమ్మాయికైనా ఇద్దామని చెప్పేసి మేము కూడా తాగుదామని చెప్పేసి ఇంక తీస్తున్నాను. చాలా తీపిగా ఉంటాయి, అలాగే ఎక్కువ కూడా ఎక్కువగా ఉంటాయండి. వాటర్ కూడా ఎక్కువ ఉంటాయి. నిజంగా నా ప్రెగ్నెన్సీ టైంలో అయితే నేను రోజుకొకటి తాగేదాన్ని. చాలా మంచిదండి కొబ్బరి బొండం తాగడం ప్రెగ్నెన్సీ టైంలోని. ఇంక ఇలాగైతే కొట్టేస్తున్నానండి. నా ప్రెగ్నెన్సీ టైంలో చెట్టుకి కాయలు లేకపోయినా సరే మేము హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళమండి భీమవరము. ఇంకా భీమవరం ఒక్కో బాటిల్ అయితే కొనుక్కు తెచ్చుకునేదాన్ని. ఇంకా అసలు తాగేదాన్ని. మరి ఎక్కువ ప్రెగ్నెన్సీ టైంలో తాగితే చాలా మంచిదండి. అలాగే ఉమ్మ నీరు కూడా బాగా పడుతుంది బొండం నీళ్ళు తాగితేని. ఇంక ఇలాగైతే అవన్నీ కూడా కొబ్బరికాయలండి, అవన్నీ తీసేసి పక్కన పెట్టారు. ఇంక బొండాలు తాగుదామని చెప్పేసి ఇంక కొడుతుంది అనమాట. లెఫ్ట్ హ్యాండ్లో కొడుతుంది అనుకోకండి, నేను చిన్నప్పటి నుంచి లెఫ్ట్ హ్యాండే మాట నాకు. అందుకే ముగ్గు కూడా కూడా లెఫ్ట్ హ్యాండ్తోనే వేస్తాను. గమ్ముప్పుడు నేర్చుకుందామన్నా నాకు రావట్లేదు, ఇంకా అలవాటు అయిపోయింది. ఇంక ఇలాగ అందరం కూర్చుని అయితే బొండాలు అయితే తాగేసామండి. ఇంకా మా అమ్మాయికి అయితే ఇస్తున్నాను. కొద్దిగా అయితే తాగేసి మళ్ళీ నాకే ఇచ్చేసింది. ఇంకా సరదాగా ఇలా కూర్చుని కొంచెంసేపు మాట్లాడేసుకుని అప్పుడైతే కిందకి వెళ్ళాము. టైం వచ్చేసి ఐదు పావు ఐదున్నర అలా దాటుతుందండి. చాలి గాలి మాత్రం సూపర్గా వేస్తుంది. ఎండ ఇప్పుడే వెళ్ళిందండి. ఐదింటి దాకా ఉంటుంది ఎండ పైన అయితేని.
ఇంకా మా ఇంటి చుట్టూరు కూడా చాలా గాలేస్తుంది, చాలా బాగుంటుంది లొకేషను. ఇంకా అదంతా తిరుగుతున్నాం, మా అమ్మాయి కూడా తిరుగుతుంది చూడండి. ఇంకెలాగైతే కొట్టుకుని తాగుతున్నామండి. అదేంటో తెలియదు కానండి, కొబ్బరి బొండ నీళ్ళు తాగితే ఇంక మంచి నీళ్ళు తాగాలనిపిస్తుంది. ఇక్కడేమో కుళాయి నీళ్ళు వాటర్, మాకైతే పైపు కాబట్టి నాకు అదే అలవాటు అయిపోయి కుళాయి నీళ్ళు ఎన్ని తాగినా కూడా తాగబుద్దా, ఇంకా ఇంకా తాగాలనిపిస్తుంది, దాహం మాత్రం తీరట్లేదు. ఇంకా అసలు <laughs> బొండ నీళ్ళు అయితే తెగ తాగేసాము. ఇంక మంచి నీళ్ళు తాగమేస్తుంది ఇప్పుడు. నీళ్ళు తాగుతుంటే తాగినట్టు ఉండట్లేదు. మా అమ్మాయి చూడండి ఆయి చెప్పమంటే చెప్పట్లేదు. బొండ నీళ్ళు కూడా తాగట్లేదు ఆ పిల్ల. ఈ ఎండకి అసలు అన్నం కూడా తింటలేదు. మా ఇంటి చుట్టూరు చూపిస్తాను చూడండి. కొబ్బరి బొండాలు అయితే ఇప్పుడు మళ్ళీ నేను తీస్తున్నాను, అయిపోయినాయి, చూపిస్తాను చూడండి. ఇంకోండి గెల మొత్తం అవగొట్టేసాము. ఒక్క చెట్టు ఉన్నా కూడా చాలా ఎక్కువ కాస్తాయండి కొబ్బరి బొండాలు అయితే, చాలా ఎక్కువ కాస్తాయి. ఇవన్నీ అవగొట్టేసామన్నమాట ఈ పక్క గెల అంతాని. ఒక్కోటి అయితే కింద కడిపోతుంది. ఇంకా అలాగే తీసుకుని అయితే తాగేసాము. ఇంకా పక్క గెల అయితే అందట్లేదులేండి, అవి అయితే ఇంకా కొబ్బరికాయలు అయిపోతాయి అని వదిలేసాము. ఆ పక్కకైతే అందట్లేదు, ఆ పక్కన కూడా ఉన్నాయి ఇంకాని బొండని బొండాలు అయితేని. చిన్న కాయనే సరే చాలా ఎక్కువగా నీళ్ళు ఉంటున్నాయండి, చాలా ఎక్కువ ఉన్నాయి నీళ్ళు. అవన్నీ కిందకైతే పట్టుకెళ్ళాలి అవన్నీ కొబ్బరికాయలు. ఇంక నేనే తాగేస్తున్నాను, మా అమ్మాయికి అయితే ఇచ్చాను. మా ఇంటి చుట్టూరు అయితే చూపిస్తాను చూడండి, భలే గాలేస్తుంది. ఐదు ఐదు టయానికి అయితే పైకి రావాలి, లేకపోతే చాలా ఎండగా ఉంటుంది ఎండ కాసినప్పుడు అయితేని. ఇక్కడ మా ఇంటికాడ కొంచెం ఎదరికి చెరువు ఉంటుందండి, దాంట్లో కలగూళ్ళు చాలా బాగుంటాయి. కింద మా రెండు బండ్లు మాట. చెరువు చెరువు కనిపిస్తుంది కదండి, పింక్ కలర్లో ఉంటాయి కలపూలు, భలే కనిపిస్తాయి. ఇప్పుడైతే లేవు లేని లేకపోతే చూపిద్దును. చాలా బాగుంటాయి, మొత్తం చెరువు అంతా నిండిపోతాయి, ఇంకా భలే కనిపిస్తాయి. ఇంకా కిందకైతే వచ్చేసామండి. మా నాన్నగారు అయితే ఇంకా ఏదో తినడానికి ఏదో పట్టుకొచ్చారు, పానీపూరి అలాగే చాట్ పట్టుకొచ్చారు. ఇంకా ఇంకా మామూలుగా తిందామని చెప్పేసి కూర్చున్నాము ఇంకా ముగ్గురు అని. అలాగా కూర్చుంటే భలే ఉంటుంది కదండి, అందరం కూర్చుని అయితే తిన్నాము.
ఇంక ఇలాగైతే స్నాక్స్ అయితే తినేసి ఇంకా కలబంద అయితే ఉంది కదండి మా చెట్టు, అదైతే రాసుకుందామని చెప్పేసి చెల్లి నేను కూడా ఒకటైతే కట్ చేశానండి. ఫేస్కి కలబంద రాసుకుంటే చాలా మంచిదండి, స్కిన్ కూడా చాలా స్మూత్గా అవుతుంది. నేను అప్పుడు పెళ్ళి కాకముందు అయితే చాలా ఎక్కువ రాసేదాన్ని కలబంద ఒకటి, టమాటా, బంగాళదుంప ఇవన్నీ ఎక్కువ రాసేదాన్ని. ఇప్పుడు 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 మొదలెడుతున్నాను మళ్ళీని. టమాటా రాసుకుంటానండి ఎక్కువగా. టమాటా ఫేస్కి చాలా మంచిది, పింపుల్స్ ఉన్నా కూడా తగ్గుతాయి. అలాగే బంగాళదుంప రసం తీసుకున్న అది చాలా మంచిది. బయట ఏం వాడనండి, ఇంట్లో ఏది ఉంటే అది రాసుకుంటాను. శనగపిండి, అలాగే శనగపిండి టమాటా రసంలో వేసుకుని అయితే ఫేస్కి రాసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు కలబందలో పంచదార అయినా వేసుకోవచ్చండి, కానీ ఉత్తి కలబంద రాసుకుంటున్నాను నేను, మళ్ళీ నాకు ప పడదండి. అందుకే నేను ఇంటికాడ కలబంద అయితే రాసుకున్నానండి. అలాగే బయటది అలివే కలబందది క్రీమ్ అయితే కొనుక్కున్నాను, అలోవెరా జెల్ అయితే తీసుకున్నానండి. నాకు అస్సలు పడలేదు, ఇంకా పింపుల్స్ వచ్చేసినాయి ఫేస్ అంతా కూడా ఒకసారి అయితేని. మనం రోజు రాసుకోవాలంటే ఎక్కడి నుంచి వస్తుందో చెప్పండి. కలబంద చెట్లు ఇక్కడ తోట కింద ఉండాలి, ఇంకా అది లేదని మాకైతే చిన్నగా ఉందండి. ఇక్కడైతే మా ఇంటికాడ అయితే చాలా పెద్దది. ఇంకా అప్పుడు ఫేస్కి అలోవెరా జెల్ కొనుక్కుని రాసుకునేదాన్ని, అసలు పడలేదు, ఇంకా మానేసాను. ఇంకా ఇదైతే బాగానే ఉంటుందండి, ఇదైతే బాగానే పడ్డది నాకు. జెల్ అయితే బయట కొన్నది అయితే అస్సలు పడలేదండి, పింపుల్స్ వచ్చేసినాయి మొత్తం ఫేస్ అంతా కూడా. చాలా స్మూత్గా ఉంటుందండి ఫేస్కి రాసుకుంటే. ఇంకా రేపు పొద్దున్న శుక్రవారం కదా అని చెప్పేసి తలకు కూడా రాసుకుంటాను, అది కూడా చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. కలబందతో తలకైతే జుట్టుకైతే అప్లై చేశానండి, చాలా స్మూత్గా ఉంది తల అన్నది జుట్టు అంతా కూడా. మా చెల్లి నేను రాసుకుంటున్నామండి. ఇది చాలా స్మూత్గా ఉంటుంది, ఫే చాలా బాగుంటుంది కదా, స్కిన్ అనేది చాలా నైస్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇంక ఇలా అప్లై చేసుకుని ఫ్రెష్ అప్ అయితే అయిపోయిందండి. అమ్మ అయితే మలంక టమాటా కూర వండుతుంది, కోస్తుంది. ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి చివరి దాకా. సో చాలా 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 thanks. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో శుక్రవారం.